హాయ్ అండి, ఇవాళ మన హెల్త్ టిప్స్లో భాగంగా మనం విరివిగా వాడే స్పైసెస్లో ఒకటైన మన సుగంధ ద్రవ్యాలలో ఒకటైన దాల్చిన చెక్క గురించి తెలుసుకుందామండి. ఈ దాల్చిన చెక్కలో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయండి. మనలో చాలామందికి పిల్లల్లో అయినా పెద్దల్లో అయినా చూస్తే వాయిస్ అనేది క్లియర్గా కాక బొంగురు గొంతులా ఉంటుంది కదండి. అలాంటి వారు దాల్చిన చెక్కని సన్నని అంటే మెత్తని పొడిలా చేసుకొని ఒక గ్లాసు గోరువె గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ దాల్చిన చెక్క పొడిని వేసుకొని డైలీ తీసుకున్నట్టయితే బొంగురు గొంతు క్రమక్రమంగా తగ్గిపోయి గొంతు అనేది సాఫీగా అవుతుందంటండి. అలాగే దాల్చిన చెక్క కషాయం గనక చేసుకుని తాగితే వాంతులు అయినప్పుడు వాంతులు కూడా వెంటనే తగ్గిపోతాయని ఆయుర్వేదిక్ డాక్టర్స్ చెప్తుంటారండి. అలాగే ఇంకొంతమందికి నత్తి ఉంటుంది కదండి, మాటలు తడబడుతూ తడబడుతూ మాట్లాడతారు కదా, అలాంటి వారు కూడా దాల్చిన చెక్కని మెత్తని పొడిలా చేసుకొని డైలీ ఒక స్పూన్ దాల్చిన చెక్క పొడిని తేనెలో వేసుకొని ఇలా పేస్ట్లా చేసుకొని నాలుక పైన రాసుకుంటూ తేనె తేనె దాల్చిన చెక్క మిశ్రమాన్ని తింటూ ఉంటే క్రమక్రమంగా నత్తి కూడా తగ్గిపోతుందంటండి. చూశారు కదండి, మనకు ప్రకృతి మాత అందించే దాల్చిన చెక్కలో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.